నమస్తే, welcome to News eight. షుగర్ పేషెంట్లకు శుభవార్త. జీవనశైలి కారణంగా షుగర్ బారిన పడుతున్న వారి సంఖ్య పెరుగుతున్న సందర్భంలో నగర ప్రజలకు మిల్లెట్స్ తో కూడిన ఆహారాన్ని అందించాలనే లక్ష్యంతో నిసర్గ మిల్లెట్స్ ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేసినట్టు నిర్వాహకులు నవీన్ రెడ్డి తెలిపారు. అనంతపురం నగరంలోని రామచంద్ర నగర్ ఫ్లైఓవర్ పక్కన నిసర్గ మిల్లెట్స్ ఫుడ్ కోర్టులో మిల్లెట్స్ తో పాటు మిల్లెట్స్ తో తయారు చేసిన స్నాక్స్ అందుబాటులో ఉంటాయని నిర్వాహకులు పేర్కొన్నారు. కొర్రలు, అండు కొర్రలు, సద్దలు, రాగులు, జొన్నలు లాంటి ఇతర మిల్లెట్స్ తో కూడిన ఆహారాన్ని ప్రతిరోజు అందిస్తామని తెలిపారు. షుగర్ పేషెంట్లకు ఇదొక శుభవార్త. ఎందుకంటే సేంద్రియ పద్ధతిలో పండించిన మిల్లెట్స్ ను వినియోగిస్తున్నట్టు తెలిపారు. షుగర్ పేషెంట్లు, షుగర్ లేని వారు కూడా ఈ ఆహారాన్ని తీసుకోవచ్చని తెలిపారు. జీవనశైలి మార్పులే మనిషి రోగాలకు మూలం కాబట్టి ఆ జీవనశైలిని మార్చుకోవాలంటే మిల్లెట్స్ తో కూడిన ఆహారాన్ని తీసుకోవాలని తెలిపారు. అందరికీ అందుబాటు ధరల్లో ఫుడ్ కోర్టును నిర్వహిస్తున్నామని నవీన్ రెడ్డి తెలిపారు.
షాప్ ఇది పెట్టడానికి రీజన్, ఎక్కువగా షుగర్, బీపీ పేషెంట్లు ఉన్నారు కదా, వాళ్ళకి మంచి హెల్దీ ఫుడ్ అందించాలని మేము అనుకొని నిర్ణయం తీసుకొని ఇది పెట్టాము. స్వీట్స్ అన్నీ దొరుకుతాయి. కొర్రలు, అరికెలు, సామలు, ఊదలు, అండు కొర్రలు, జొన్నలు, సద్దలు, రాగులు. వాటితోనే మేము మార్నింగ్, ఈవినింగ్ టిఫిన్స్ చేస్తాము. ఆ, ఇంకా స్వీట్ ఐటమ్ ఉంటుంది. ఒక్కో రోజు ఒక్కో పొంగల్ పెడతాము. ఒకరోజు కొర్రలతో, ఆ, ఇంకో రోజు అరికెలు, సామలు, ఊదలు అలాగా. ఆ, ఈవినింగ్ వచ్చేసి బిస్మిల్లా బాతు, కిచిడి ఉంటుంది. రైస్ ఐటమ్ ఆర్గానిక్ రైస్తో టమాటా రైస్ చేస్తాము. ఇంకా చపాతీ ఉంటుంది మిల్లెట్స్తోనే. ఆల్ మిల్లెట్స్ అన్నీ కలిపేసి మేము గ్రైండ్ చేసి, మేమే కడిగి ఆరబెట్టేసి, మేమే చపాతీ పిండి చేస్తాము, చపాతీ చేస్తాము. షుగర్ పేషెంట్సే అని కాదు, మంది మేము పెట్టాక చెప్పారు, ఒక వన్ వన్ మంత్లోనే వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ ఉందన్నారు. అసలు మేము పెట్టినప్పుడు ఎవరు వచ్చేవాళ్ళు కాదు. దీని బ్యాక్ సైడ్ పెట్టాలి. అప్పుడు రామచంద్ర నగర్ సర్క్యులర్ బ్రిడ్జ్ దగ్గర అక్కడ పెట్టేవాళ్ళం. అక్కడ మేము అంటే షాపు ఏం లేదు అప్పుడు, జస్ట్ మేము ఇంట్లో కుకింగ్ చేసుకొని వచ్చి అక్కడ పెట్టేవాళ్ళం. అప్పుడు అందరూ ఎవరు వచ్చేవాళ్ళు కాదనమాట. సరేలే, రోజు రోజు పెరుగుతారు అనుకున్నాం. తర్వాత చిన్న చిన్న మెల్లమెల్లగా డెవలప్ అయింది. ఇంకా అక్కడ కూర్చొని తినడానికి ఇబ్బంది అవుతుందని సో ఇక్కడికి షిఫ్ట్ చేసాము. కూడా రీజనబులే ఉంటాయి. రీజనబుల్ అని మేము చెప్తాం, బట్ కస్టమర్లు చెప్పాలి. ఫుడ్ కూడా మా దగ్గర క్వాలిటీ అయితే బాగుంటుంది. మేడము, ఇంకొకరు మల్లేశ్వరి మేడము. మేడం వాళ్ళ సపోర్ట్ చాలా ఉంది. Thanks madam మాకు. అంటే ఏదైనా మాకు చిరుధాన్యాల గురించి ఏదైనా తెలియకపోయినా మేడం వాళ్ళు చెప్తారనమాట, ఇలా చేయాలి, ఇలా చేసుకుంటే బాగుంటుంది. మేడం వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు మాకు. ఏదైనా ఫుడ్ కూడా క్యాటరింగ్ కావాలన్నా మేడం వాళ్ళే చెప్తారు మాకు. మేడం వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు. ఇంకొకటి, ఇవన్నీ మాకు ఎలా తెలుసు, ఎట్లా చేస్తారు మీరు ఫుడ్ అని అడగొచ్చు. అంటే మీరు కాదు, వేరే వాళ్ళు. అన్నీ మా మా నానమ్మ వాళ్ళే, వాళ్ళ నుంచి, వాళ్ళ జనరేషన్ నుంచి, వాళ్ళు చిన్నప్పుడు అవే తినేవాళ్ళు కాబట్టి వాళ్ళు చేయడం వల్లనే మేము నేను నేర్చుకున్నాను. ఆమె అన్నీ చేసి చూపించేవాళ్ళు అనమాట, ఇలా చేసుకోవాలి, ఇలా పెట్టాలని.
నా పేరు సుధారాణి. నేను కృషి విజ్ఞాన కేంద్రం రెడ్డిపల్లిలో గృహ విజ్ఞాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. సో ఈ మనకందరికీ తెలుసు, ఇప్పుడు మన జీవన శైలిలో మార్పుల వల్ల అనేక సమస్యలు ఎదుర్కొంటున్నాం. ముఖ్యంగా షుగర్, I mean diabetic కావచ్చు, బీపీ కావచ్చు, క్యాన్సర్, అంటే రకరకాల వ్యాధులన్నీ మనకు వస్తున్నాయి అన్నమాట. సో వీటన్నిటికీ ఒక సొల్యూషన్ కొంతవరకు అంటే మనకు మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి. సో అందులో ముఖ్యమైనది మనము ఎక్కువగా తీసుకున్నట్టు వరి, గోధుమ తగ్గించి చిరుధాన్యాల వైపు మొగ్గు చూపడం. మనము గత సంవత్సరం కూడా అంటే రెండు వేల ఇరవై మూడుని అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా కూడా ప్రకటించడం జరిగింది. ఎందుకంటే వీటిపై అవగాహన కల్పించాలనేసి. వీళ్ళు ఈ నిసర్గ ఆర్గానిక్స్ అనే మిల్లెట్స్ అంటే దీప్తి మరియు మన నవీన్ కలిసి వాళ్ళు ఒక మంచి సదుద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే వీళ్ళు సువర్ణ సిరి అన్న మంచి లోగోతో healthy food for healthy life అన్న క్యాప్షన్తో దీన్ని స్టార్ట్ చేశారు. వీళ్ళ ఉద్దేశం కూడా ఏంటి అంటే ఇప్పుడు ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరు కూడా ఇంట్లో చేసుకొని తినే అల అంటే కొంచెం తగ్గి తగ్గిపోయింది. తర్వాత అందరికీ ఒక క్వశ్చన్ మార్క్ అనమాట, ఎక్కడ దొరుకుతాయి ఈ చిరుధాన్యాలు, సో వాటితో ఏం చేసుకోవచ్చు, అందరికీ కొంతవరకు ఇంకా అవగాహన కల్పిస్తున్నా చాలా మందిలో ఇంకా అంత ప్రాచుర్యాన్ని పొందలేదు. కాబట్టి వీళ్ళు ప్రతి ఒక్క అల్పాహారం ప్రోడక్ట్స్ కావచ్చు, అంటే రవ్వలు కావచ్చు, పిండ్లు కావచ్చు, ఇలాంటి వాటి బియ్యాలు అన్నితో పాటు వీళ్ళు ముఖ్యంగా ఒక ఫుడ్ కోర్టుని స్టార్ట్ చేశారు. అంటే స్లోగా అందరికీ అలవాటు చేయాలని. సో వీళ్ళు ముఖ్యంగా అదే కాకుండా ఇప్పుడు సోషల్ మీడియాకు అనుకూలంగా అంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒక వాట్సాప్ గ్రూప్ కూడా ఏర్పాటు చేశారు. దాదాపు నాకు తెలిసి ఇప్పటికి ఒక ఆరు వందల మంది ఆ గ్రూప్లో ఉండడము. సో వీళ్ళు డైలీ వాళ్ళు చేయబోయే మెనూను కూడా అందులో పొందుపరిచి ముందే కస్టమర్స్ అందరికీ అవగాహన కల్పిస్తున్నారు అనమాట. సో వీటన్నిటి ద్వారా రీసెర్చ్ కూడా ఏం చెప్తుందంటే ఎన్నో లైఫ్ స్టైల్ డిజీజెస్ అన్నీ కూడా ఇందులో కంట్రోల్ అవుతాయి. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా వీ వీటిని ప్రోత్సహిస్తూ వీళ్ళు ఒక సదుద్దేశాన్ని కూడా, అంటే ఇవే కాకుండా వీళ్ళు మెయిన్ ఆర్గానిక్ అనేది కూడా బాగా కేర్ తీసుకుంటున్నారు. అన్ని ఆర్గానిక్ ప్రోడక్ట్సే. ఈవెన్ సర్వింగ్ ఇది కూడా వీళ్ళు అంటే మనకు ఎకో ఫ్రెండ్లీ అంటే అరికానట్ అని అన్నారు కదా, అలాంటివే వాడుతున్నారు. ప్లాస్టిక్ యూసేజ్ అనేది కంప్లీట్గా తగ్గించి సో ఇలాంటి సదుద్దేశంతో వీళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారు. సో ఇంకా వాళ్ళు అంటే నెక్స్ట్ ఇప్పుడు నాకు తెలిసి వాళ్ళు అల్పాహారము మరియు ఈవినింగ్ స్నాక్స్ వరకే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ ఎక్స్పాన్షన్ పెరిగింది, అంటే దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మంచి డిమాండ్ వచ్చింది. అలాగే ఇంకా చాలా మందికి అవగాహన కల్పించాలని చెప్పి వాళ్ళు కొంత ఇంకా పెద్ద స్థాయిలో ఇది ఇప్పుడు ఈసారి ఏర్పాటు చేయడం జరిగింది. సో వా వాళ్ళకి శుభాభినందనలు తెలుపుతూ ప్రతి ఒక్కరూ వీటిపై అవగాహన పరుచుకొని వీటిని మన ఆహారంలో భాగంగా చేర్చుకోవాలని నాకు కోరుకుంటున్నాను.
అత్తగారింటికి పోయినప్పటి నుంచి ఒక యాభై సంవత్సరాలు అయితే మధ్యాహ్నం మళ్ళీ వరి పండించి వరి తినడము అట్లాంటివి. ఫస్ట్ అయితే ఇదే కొర్రలు, జొన్నలు, రాగులు, జొన్న సంకటి, జొన్న రొట్టె, రాగి సంకటి, రాగి అదే మీరు ఏమంటారు ముద్ద అంటారు ఏమంటారు, జొన్న జొన్న రొట్టెలు ఎక్కువ మా సైడు, జొన్న సంకటి ఎక్కువ. ఈ వడ్లు ఎప్పుడైతే పండించినారో అప్పటి నుంచి మేము కూడా స్టైల్ మార్చి తిని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దానికి వచ్చేసినాము. మేము పండిస్తాము ఇవి, మా పొలాల్లో పండిస్తాము. అండు కొర్రలు, కొర్రలు, రాగులు, సజ్జలు, అంటే మందులు లేకుండా పండిస్తాం.
ఈ మిల్లెట్స్ కూడా అన్నీ మావే ఓన్గా, మేమే మందులు లేకుండా ఆర్గానిక్.
దీనికి మందులు వేయము, భూమిలో మందు వేయము, మందులు భూమిలో వేయము, స్ప్రే చేయము. కాబట్టి ఇది అట్లా పండగలుగుతుంది, వర్షాలు తక్కువైనా పండుతుంది. అట్లా వాటరు కట్టేది ఏమి ఉండదు, ఇది బయలు పొలాలు పండేటివి ఇవి. అట్లా మాకు అలవాటు. ఇంకా వాళ్ళు వచ్చి ఇంటికాడ ఏడిస్తే మేము జొన్న రొట్టెలు అట్లా ఇట్లా పెట్టి పంపించేవాళ్ళం కాలేజీకి కూడా.
ఇది తినడం వల్ల ఆరోగ్యం ఎట్లుంటుంది?
బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇవి తినడం వల్ల చాలా, మీకే తిన్నాక తిన్నాక ఒక పది రోజులు తింటే తెలుస్తుంది దాని కథ. ఫ్యాట్ ఉండదు కదా ఇది, అట్లా మందులు వేయం కదా, పీచు పదార్థం.